కొన్ని సందర్భాల్లో మనసులో చాలా ఆప్యాయంగా ఆనందంగా అనిపిస్తుంది. ఈవేళ ఉదయం నాకు అలా అనిపిస్తుంది.
అన్న కొద్ది వెనక పెట్ట.
మళ్ళీ చాలా కాలం తర్వాత ఆప్తుల్ని కలిసిన అవకాశం ఇవాళ దక్కింది.
టైం పడుతుంది కొంచెం వీడియోనా?
నరసింహరావు గారితో నాకు వ్యక్తిగతంగా పెద్ద పరిచయం లేదు, 2-3 సార్లు కలవడం తప్పితే. కానీ మరి ఎప్పటికీ యువకుని అనుకుంటున్నాను మనసులో, కానీ శరీరం ఒప్పుకోదు కదా.
తీసుకున్నా.
ఓ కుర్రాడిగా ఉండగా బాగా ప్రభావితమైనటువంటి వాళ్ళలోనే ఒకటి నరసింహరావు గారి సినిమాల వల్ల. మా భూమి కావచ్చు, తర్వాత దాసి కావచ్చు, అలాగే శంకర్నారాయణ గారు కానీ మళ్ళీ చాలా కాలం తర్వాత కలిశాను. నాకు అత్యంత ఆప్తులు మా కోదండరామరావు గారు కానీ, అంజలి గారు కానీ, ఆలూరు విజయలక్ష్మి గారు కానీ, మిగతా వారు కానీ మళ్ళీ ఇంకోసారి వారు కలవగలగటం చాలా ఆనందంగా అనిపిస్తుంది. నాకు ఒకసారి ఈ మోహన్ రాగాన్ని గురించి, స్వరమేళ గురించి ఆలోచిస్తుంటే ఈవేళ ప్రపంచంలో చాలా అసాధ్యంగా అనిపిస్తుంది. ఈ గత 25-30 ఏళ్ళలో కూడా నాకు తెలిసి ఈ మీడియా ప్రపంచం చాలా మారిపోయింది. ఓ 30 ఏళ్ల క్రితం, ఓ 25 ఏళ్ల క్రితం మీరు సమాజానికి పనికొచ్చే ఓ సందేశాన్ని ఇవ్వాలి అంటే చాలా సులభంగా అందేది అనిపించేది. కానీ ఈవేళ డబ్బుతో నిమిత్తం లేకుండా, పారితోషికంతో సంబంధం లేకుండా ఒక 1000 కార్యక్రమాలని రకరకాల అంశాలను మిళితం చేసి టెక్నాలజీని పూర్తిగా ఉపయోగించి అందించగలుగుతున్నారని చెప్పంటే నాకు అద్భుతంగా అనిపిస్తుంది ఈవేళ కాలంలో. దీనిలో సాహిత్యం ఉంది, సంగీతం ఉంది, సమాజం ఉంది, సంస్కృతం ఉంది. అన్నింటినీ మిళితం చేశారు. దానికి ఆద్యులైనటువంటి రాజేష్ గారిని, మా బండారు రామ్మోహన్ రావు గారిని, విశ్వేశ్వరరావు గారిని, మిగతా బృందాన్ని వారికి అండదండలుగా ఉండి సమయాన్ని ఇచ్చి తమ ప్రతిభని, తమ ఆలోచనల్ని సమాజంతో పంచుకున్న పెద్దలందరినీ మనసారా అభినందిస్తున్నాను. చాలామంది మన సంస్కృతి నాశనం అయిపోతుందేమో, కొంతకాలం పోయాక ఎడారులు అయిపోతుందన్న బాధను వ్యక్తపరుస్తుంటారు. నాకు కూడా కొంచెం భయం ఉండేది, మన భాష ఏమైపోతుంది, లేకపోతే మన సంస్కృతి ఏమైపోతుంది. కానీ ఒక ఆయన నాకు కొన్ని నెలల క్రితం చెప్పారు, ఒక గొప్ప కళాకారులుగా, కళాద్రష్టులుగా నరసింహరావు గారు చెప్పారు. ఆయన చెప్పింది ఏంటంటే, భయపడద్దు మీరంతా కూడా, మానవ సమాజం సంస్కృతిని ఉపయోగించుకోకపోతే వాళ్ళు నష్టపోవచ్చు కొంతకాలం పాటు, కానీ సంస్కృతి ఎక్కడికి పోదు. ఒక తరంలో ఒక్క మనిషి భాషను, సాహిత్యాన్ని, సంస్కృతిని బాగా జీర్ణించుకుంటే మళ్ళీ తర్వాత తరానికి ఖచ్చితంగా అందుతుంది. మనం నష్టపోతున్నామని బాధపడండి, కానీ శాశ్వతంగా అంతరించిపోతుందన్న భయం అక్కర్లేదని చెప్పారు. గొప్ప ఉదాహరణ మీరంతా చేస్తున్న ప్రయత్నం. అందులో టెక్నాలజీ ఉంది కాబట్టి దాన్ని మనం వచ్చేదానికి అందించడం సులభం అవుతాం. సహజంగా డిజిటల్ చెప్పేది, లేకపోతే కాలిఫోర్నియాలో ఉన్నటువంటి రాజేష్ పాపం రాత్రి 10 గంటలు అయి ఉంటుంది, అక్కడ 10 దాటి ఉంటుంది. మనం ఇక్కడ ఇంత హాయిగా సంభాషించుకోవటం 25 ఏళ్ల క్రితం, 30 ఏళ్ల క్రితం అసాధ్యం. కాబట్టి ఆధునికతని, సంప్రదాయాల్ని, మానవ విలువల్ని, సంస్కృతిని మేళవించినటువంటి ప్రయత్నం ఇది. మనసారా అభినందన. ఇంతకు మించి నాకు మాట్లాడడానికి ఏం లేదు. నేను ఆప్తుల్ని కలుసుకోవాలని వచ్చాను ఈవేళ. కానీ హరిణ పరిచయం చేస్తూ 3 పదాలు వాడింది. నాకు అనిపించింది ఈ 3 పదాలు కొంచెం కొద్దిగా ఒక క్షణం లోతుకెడదామని చెప్పాను. నా గురించి మాట్లాడుతూ సామ్యవాది, ప్రజాస్వామ్యవాది, మానవవాది. అసలు ఈ గొడవలు ఏంటో ఒక్కసారి నాకు అనిపించింది, ఒక క్షణం అంతర్మథనం చేసుకుందామని చెప్పాను. ఎందుకంటే వారి సినిమాల్లోనూ సామ్యవాదం ఉన్నది, నేను సామ్యవాదిగా మీరు అనుకుంటున్నాను, మరికొందరు సామ్యవాదం ఇంకో రీతిలో ఉన్నది. కానీ ఈవేళ సమాజానికి సామ్యవాదం ఏంటి? ఒకప్పుడు శ్రీశ్రీ గారు గర్జించు రష్యా, లేకపోతే చంపేసేయి, నరికేసేయి, అదే కదా మనం అందరూ కూడా ప్రేమించే మహాప్రస్థానం. శబ్దాలంకారం ఎంత అందంగా ఉన్నా కూడా దాని అర్థం ఏమిటి ప్రధానంగా? ఆయన నమ్మాడు. ఆనాడు చాలామంది నమ్మారు, ఈ దేశంలో కానీ ప్రపంచంలో నమ్మారు. దాన్ని సామ్యవాదంగా ఈవేళ వాళ్ళు అనుకుంటే వాళ్ళు పరమ ఛాందస్గా మిగిలిపోతారు తప్ప పెద్ద వాళ్ళని మనం సీరియస్గా తీసుకోం. ఈవేళ సామ్యవాదం ఎలా వర్తించాలి? సామ్యవాదం లేని సమాజం అభివృద్ధిని సాధించలేదు. సామ్యవాదం అంటే అందరినీ సమానం చేయడం అనేది బహుశా అది సాధ్యము కాదు, అవసరము లేదు. కానీ పుట్టిన ప్రతి బిడ్డకి ఏ కులంలో, ఏ కుటుంబంలో, ఏ ప్రాంతంలో, ఎక్కడ పుట్టినా, పేద కుటుంబం కావచ్చు, సంపన్న కుటుంబం కావచ్చు, తల్లిదండ్రులకు విద్య ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఏ కులం కావచ్చు, ఏ మతం కావచ్చు, ప్రాంతం కావచ్చు, భాష కావచ్చు, ప్రకృతిని మీరు నమ్మినట్టయితే, లేకపోతే దేవుడిని నమ్మేవాడైతే దేవుడిని నమ్మినట్టయితే, ఆ దేవుడో ప్రకృతో ప్రతిభా పాఠవాలను సమాజంలో కాస్త అటు ఇటుగా సమంగానే పంచింది అంటున్నాను. మళ్ళీ దేవుడు మగవాడు ఎందుకు కావాలి?
ఆ ప్రతిభని వెలికి తీసే అవకాశాన్ని సమాజం కల్పించకపోతే అంతకంటే మహాపాపం మరొకటి లేదు. నేను ఎప్పుడు అనుకుంటుంటాను, చెప్తుంటాను, నాకు దేవుడు ఉన్నాడో లేదో తెలియదు. దేవుడికి నాకు మ్యూచువల్ నాన్ ఇంటర్ఫీరెన్స్, ఒక ఒప్పందం. దేవుడు మన గురించి పట్టించుకోకపోతే మనం కూడా దేవుడి గురించి పట్టించుకోక్కర్లేదు. దేవుడి సంగతి దేవుడిది, మన సంగతి మనదే. కానీ పాపం మాత్రం ఉందని నమ్ముతున్నాను. ఒక బిడ్డకున్న ప్రతిభా పాటవాలు ఆ జన్యు సంపద వికసించే అవకాశాన్ని సమాజం కల్పించకపోతే నా దృష్టిలో అంతకంటే మహాపాపం ఆధునిక యుగంలో మరొకటి లేదు. నివారించలేని క్లేశాలు చాలా ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో అకాల మరణం కూడా రావచ్చు, నివారించలేకపోవచ్చు. మనం నిన్న అంతా బాగుంది నవ్వుతూ తిరుగుతున్న వాళ్ళం సడన్గా ఈవేళ ఇలా అకస్మాత్తుగా రాకూడని జబ్బొచ్చిపోతే మనం ఏం చేయాలి? కానీ నివారించదగ్గ క్లేశాన్ని కోరేనట్టయితే మనకు ఆ సాంకేతిక విజ్ఞానం అవకాశం పూర్తిగా ఉండి కూడా అది సామాన్యులకు అందకపోయినట్టయితే కేవలం డబ్బు లేని కారణంగా, పరిజ్ఞానం అందని కారణంగా, అంతకంటే మహాపాపం మరొకటి లేదు. ఎదిగే అవకాశాలను కల్పించకపోతే అది కేవలం పాపం మాత్రమే కాదు, సమాజం నష్టపోతాం. ప్రకృతి జన్యు సంపదను పంచినప్పుడు 100కి 60 మంది జన్యు సంపదను ఉపయోగించుకోకపోతే 20% జన్యు సంపద 100% భవిష్యత్తు బాగు చేయడం సాధ్యం కాదు. కాబట్టి మనమేదో ధార్మిక చింతనతో సమాజంలో అందరికీ అవకాశాలు గురించి కోరనక్కర్లేదు. మన మీద మనకు ప్రేమ ఉంటే, ఇంగిత జ్ఞానంతో కూడిన స్వార్థం ఉంటే, మన పిల్లలు మంచి సమాజంలో బతకాలన్న ఆంక్ష మనకు ఉన్నట్టయితే సమాజంలో అందరి జన్యు సంపద ఉపయోగపడాలి. ఈవేళ భారతీయ సమాజంలో అది లేదు. కృష్ణ సోదరుడు టెక్నాలజీలో రాణించినా కూడా కళారంగం మీద మమకారంతో ఆయన సినీ ఫీల్డ్లోకి వచ్చి సొంతంగా మిగతా వ్యాసంగాలు చేపట్టి గౌరవప్రదంగా బతుకుతున్నాడు, యువతను ప్రోత్సహిస్తున్నాడు. దారిలో వస్తుంటే కృష్ణతో అడిగాను, నేనన్నా సినిమాల్లో మరి అవకాశాలు ప్రతిభను బట్టి వస్తున్నాయని చెప్పాను. నాకు అర్థమైంది ఏంటంటే సినిమాలో విభిన్న రంగాల్లో ప్రతిభను బట్టే వస్తుంది. ఒక సాహిత్యం కావచ్చు, సంగీతం కావచ్చు, మరి ఫోటోగ్రఫీ కావచ్చు, మరొకటి కావచ్చు. కానీ లీడ్ యాక్టర్లు, ముఖ్యంగా మగ యాక్టర్లు ఉంటారే, అది కుటుంబాలను బట్టి కులాలను బట్టి వస్తుంది. మెరిటాక్రసీ దానికి అందట్లా. ఏ రంగంలో అయినా సరే పుట్టుకని బట్టి ఎదిగే అవకాశాలు వస్తే, ప్రతిభని బట్టి కాకుండా, పడే కష్టాన్ని బట్టి కాకుండా, సమాజానికి వడవగలిగేటువంటి మంచి వల్ల కాకుండా ఆ సమాజం నష్టపోతుంది. నా దృష్టిలో ఈ బట్టి సామ్యవాదం ఇది కావాలి. దాన్ని పక్కన పెట్టి మనం అంతా పిచ్చి పిచ్చి వాదనలు చేస్తున్నాం, ఇప్పటికి కూడా పిడివాదన చేస్తున్నాం. The impossible best the enemy of the possible good. అసాధ్యమైనటువంటి అద్భుతం సుసాధ్యమైన మంచికి శత్రువు అవుతున్నాడు.
ప్రజాస్వామ్యవాదం. మొన్న ఓటేశాం. గజ్వేల్లో ఎన్ని కోట్లు పంచిపెట్టారో నాకు తెలీదు, పంచిపెట్టకపోతే ఆశ్చర్యపోతాను. సరే, ఒక ప్రత్యేక నియోజకవర్గం, ఒక పార్టీ నాయకుడు ముఖ్యమంత్రి పోటీ చేసిన కూడా పెద్దగా ప్రకటన ఉండకపోవచ్చు. ఆయన మీద నమ్మకంతోనో, ఆయన బాగా చేస్తాను నమ్మకంతోనో, ఎందుకంటే రోడ్డు చూశాను ఇక్కడ రాగానే నేషనల్ హైవే లాగా ఉంది మీ రోడ్డు అంతా సర్వాంగ సుందరంగా. సహజంగానే అలాంటి ప్రతినిధి కావాలని కోరుకుంటున్నాం. కానీ తెలంగాణలో నా దృష్టిలో నాకు అర్థమైనంత వరకు ఒక 8,000 కోట్ల నుంచి 10,000 కోట్లు నరసింహరావు గారు మన ఎలక్షన్లో ఖర్చు అయ్యాయి. ఎవరు నెగ్గారు ఎవరు ఉండారు పక్కన పెడతాను, నీకు ఎవరు నెగ్గినా ఎవరు ఉన్నా కూడా అదే మనుషులు. మనం అంతా భ్రమలో ఉన్నాం అంతే. ఈ పార్టీ వేరు ఆ పార్టీ వేరు అంతా అదే ఒక పూల్ ఆఫ్ అస్పైరెంట్స్ ఉన్నారు. సందర్భాన్ని బట్టి వాళ్ళు అటు ఇటు ఉంటారు, వాళ్ళే రాజ్యం ఉంటారు. ముఖాలు మారుతుంటాయి కొన్ని సందర్భాలు అంతే. Great great progress. ఇది ప్రజాస్వామ్యం అంటే మనం మనం మోసం చేసుకున్నాం. అలాగే ప్రజాస్వామ్యం అసలు లేదని కూడా నేను నిరాశావాదిని కాదు, ఖచ్చితంగా స్వేచ్ఛగా ఓటేస్తున్నాం. ఆలోచించి వేసినా లేకపోయినా, ప్రలోభాలకు గురైనా కాకపోయినా, ఓటుని బలవంతంగా తుపాకీ పెట్టి ఎవరు వేయించట్లా. మాభూమిలాగానో దాసిలాగానో ఆ ఫ్యూడలిజం కొంతమేరకు అవశేషాలు ఉన్నా కూడా అలాంటి ఫ్యూడలిజం రాజ్యం వెళ్తున్నా. స్వేచ్ఛగానే ఓటేస్తున్నాం. కానీ ఓటేంటో అర్థం కాని సమాజ నిర్మాణం చేసి, చట్టబద్ధ పాలన లేకుండా చేసి, అధికారాన్ని కేంద్రీకరించి, ఏ పార్టీ అధికారం ఉన్నా కూడా ఒక మనిషి చేతిలో రాష్ట్రంలో, ఒక మనిషి చేతిలో దేశంలో అధికారం, దాన్ని ప్రజాస్వామ్యం అంటే అపహాస్యం అవుతుంది. నిజమైన ప్రజాస్వామ్యం అంటే అధికారం ప్రజలకి చెంతకు తీసుకోవడం అంటే కాదు. తప్పులు జరగని కావాలంటే ప్రజ్ఞాపూర్లో నరసింహరావు గారి చేతుల్లోనో లేకపోతే రామ్మోహన్ రావు గారి చేతుల్లోనో అరుణ్ గారి చేతుల్లోనో ఉంటే అధికారం అన్ని మంచి జరుగుతుందని గ్యారంటీ లేదు. పొరపాటు జరగనివ్వండి, కానీ దాని నుంచి పాఠాలు నేర్చుకోనివ్వండి. అరే మనకు నష్టం జరుగుతుంది ఈ రకంగా చేస్తే, ఇలా మంచి అని కొట్టేస్తే ఈ రకంగా మంచి జరిగింది అని అర్థమైన అది ప్రజాస్వామ్యాన్ని పెంచేది. ఓటంటే అర్థం కాకుండా అదొక సరదాగా, పండుగలాగా, సంబరంలాగా, ఉత్సాహంగా ఓటేస్తున్నాం. కానీ నా జీవితాన్ని శాసించేది, నా బతుకులో నిర్దిష్టమైన మార్పుని తీసుకొచ్చేది, ఆ నిర్ణయాలు నా జీవితాన్ని ప్రభావితం చేస్తాయి, నా చుట్టూ ఉన్న పరిసరాలను ప్రభావితం చేస్తాను అవగాహనతో మనం ఓటు వేయాలి. ఎందుకంటే ప్రజలకి అందనంత దూరంలో అధికారాన్ని చలాయిస్తున్నాం. ప్రజాస్వామ్యం అనే సంస్కృతి గత 500 ఏళ్ళుగా, కనీసం 1000 ఏళ్ళుగా లేని సమాజంలో, చోళుల కాలంలో మనకేదో ఉత్తరమైన ఇన్స్క్రిప్షన్లో గ్రామీణ ప్రభుత్వాలు ఉండేవి, స్థానిక ప్రభుత్వాలు ఉండేవి. ఆ తర్వాత ప్రజాస్వామ్య సంస్కృతి దేశంలో లేదు, ఆ అనుభవం మనకు లేదు. గతంలో ఉంది, 2300 సంవత్సరాల క్రితం అలెగ్జాండర్ వచ్చినప్పుడు ఉంది. ఆ తర్వాత కొన్ని ప్రాంతాల్లో ఉంది, ఇక్ష్వాకులు, మన లిచ్చావులు కానీ లేకపోతే ఇతర తెగలు కానీ, రిపబ్లిక్స్ అంటారు వాటిని. కానీ గత 1000 ఏళ్ళుగా లేదు.
అలాంటప్పుడు ప్రజాస్వామ్యానికి తయారు చేయకుండా, మన ఓటికి బతుక్కి మధ్య సంబంధం తెలియకుండా, మనం కట్టే పన్నులకి మనకు వచ్చేటువంటి ఫలితాలకి సంబంధం తెలియకుండా, బాధ్యత ఒక చోట అధికారం మరొక చోట ఉండేదని ప్రజాస్వామ్యం అంటే హాస్యాస్పదం అవుతుంది. ఇంకా ఈ ప్రజాస్వామ్యంలో జీవం ఉంది, ఎందుకంటే ఓట్లు ఇంకా వేస్తున్నారు. ఓట్లు పెట్టి రాజులు మనకేదో చెప్తారు కదా, బళ్ళు ఓడలు అవుతున్నాయి, ఓడలు బళ్ళు అవుతున్నాయి. ఎవరు అధికారంలో ఉంటారో అనేది మనం నిర్ణయిస్తున్నాం, మంచి చెడు. మరి నెగ్గిన వాళ్ళని అందరూ అంగీకరిస్తున్నారు, నువ్వు నెగ్గలేదని చెప్పని ఆ ట్రంప్ లాగా బొకాయించట్లేదు మనం. నెగ్గిన వాళ్ళు అధికారాన్ని చలాయిస్తున్నారు. ఆ మేరకు ప్రజాస్వామ్యం, కానీ అది చాలు. అలాగే రోడ్ల మీద రస్తారోకాలు చేస్తున్నాం, బందులు చేస్తున్నాం, హర్తాలు చేస్తున్నాం, సమ్మెలు చేస్తున్నాం, నినాదాలు చేస్తున్నాం, అంతవరకు ప్రజాస్వామ్యం, కానీ అది చాలు. నిజమైన ప్రజాస్వామ్యం కావాలంటే ప్రజల చేతుల్లో అధికారం ఉండాలి, జవాబుదారితనం ఉండాలి, చట్టబద్ధ పాలన ఉండాలి. పార్టీలు ప్రైవేట్ ఆస్తులుగా ఉండకుండా ప్రజల ఆస్తులు కావాలి. దానికి చాలా దూరంలో ఉన్నాం. ఇక మానవవాదం. మానవవాదానికి గత కాలంలో ఉన్న వివిధ వాదాలకి మధ్య మౌలికమైన తేడా ఏమిటి? మనిషిని, మానవ హక్కుల్ని కేంద్ర బిందువుని చేసి మానవవాదం. ఎక్కడ పుట్టినా కూడా కనీస మానవ హక్కులకి ఎవరు భంగం కలిగించకూడదు. రాజ్యం కావచ్చు, సమాజంలో ఇంకా కొనసాగుతున్న ఫ్యూడల్ ధోరణులు కావచ్చు, అది కులమో ఆధిపత్య ధోరణి మరొకటి కావచ్చు, లింగ వివక్ష కావచ్చు, లేకపోతే మతం పేరుతో ఉన్న మౌఢ్యం మూఢనమ్మకాలు కావచ్చు, కుల వ్యవస్థ కావచ్చు, అంతరాన్ని సృష్టించిన కుల వ్యవస్థ కావచ్చు. మానవ హక్కుల్ని ఉల్లంఘించకూడదు. ప్రతి మనిషికి సమాన హక్కులు, సమానమైనటువంటి ఆ హుందాతనం పొందే హక్కు, డిగ్నిటీ, అది ఉందని నమ్మేటువంటి వాదం. మరి ఈవేళ ప్రపంచంలో రెండు ఇతర అంశాలను కూడా మనం పరిశీలించాలి మానవవాదాన్ని గురించి అర్థం చేసుకోవడం. మరి మానవవాదం అనే పేరుతో పర్యావరణ నాశనం అయితే బాగానే ఉంటుందా? 30 ఏళ్ల క్రితం ఈ ఆలోచన మనకు రావాలి, అప్పుడు ఈ భయం కలగదు. ఆనాడల్లో ఆయిల్ ఎంతకాలం ఉంటుంది, ఆయిల్ ఆగిపోతుందేమో, ఆయిల్ పోయిన తర్వాత ప్రపంచం అవుతుంది ఆ భయం ఉంది కానీ, లేకపోతే బొగ్గు పోయిన తర్వాత ప్రపంచం అవుతున్న భయం ఉంది కానీ పర్యావరణం అంతా నాశనం అయిపోతున్న భయం లేదు. మరి మానవవాదంలో ఎంతో కొంత పర్యావరణాన్ని కూడా కలుషితం జరుగుతుంది. పర్యావరణాన్ని కొంత హాని చేయకుండా వ్యవసాయం రాలేదు 10,000 12,000 సంవత్సరాల క్రితం, పారిశ్రామిక విప్లవం రాలేదు 400 ఏళ్ల క్రితం, 300 ఏళ్ల క్రితం. ఆధునిక యుగంలో సాంకేతిక విజ్ఞానము రాలేదు. ఎంతో కొంత తప్పదు, కానీ సమతూకాన్ని పాటించకపోతే పర్యావరణం ఈ వేళటి సమాజంలోనే మానవవాదం భావించి వచ్చే తరాన్ని మనం మర్చిపోయినట్లయితే, ఇంటర్ జనరేషనల్ ఈక్విటీ, తరాల మధ్య తారతమ్యాలు కొనసాగినట్టయితే, వచ్చే తరానికి అన్యాయం జరిగినట్టయితే అది మానవవాదం కాదు. కాబట్టి ఈ వేళటి సమాజంలో మానవవాదానికి విస్తృత అర్థం కావాలి.
మా చిన్ననాడు మానవవాదం అని చెప్పంటే మేము హేతువాదంలో భాగంగా నమ్మి సాంప్రదాయాన్ని పూర్తిగా తిరస్కరించాం, మత మౌఢ్యాన్ని తిరస్కరించాలి, కులాన్ని తిరస్కరించాలి, మహిళల మీద ఆధిపత్యాన్ని తిరస్కరించాలి. కానీ అదే సమయంలో ఈ సమాజం ఇంత దుర్మార్గమైన రాజకీయం ఉన్నా, ఇంత అసమర్థమైన పరిపాలన ఉన్నా మనందరం కాస్తంత సుఖ సంతోషాలతో మెలగలుగుతున్నామంటే బలమైనటువంటి కుటుంబం, సాంప్రదాయంలో ఉన్నటువంటి కొన్ని మంచి లక్షణాలు. ఇవాళ ప్రజ్ఞాపూర్ వస్తుంటే హైదరాబాద్ నుంచో లేకపోతే కాకినాడ నుంచో మరో చోటు నుంచో మనం ఎవరు కూడా భయపడలా. ఈ దారిలో ఎవరన్నా దారి దొంగలు వచ్చేసి మనం చంపేస్తారేమో, లేకపోతే ఇక్కడ ఎవరన్నా బాధేస్తారేమో, ఇక్కడ ఈ ప్రాంగణంలో కూర్చుంటే వాడన్నా తుపాకీతో కాల్చేస్తారేమో, కత్తితో పొడి చేస్తారేమో అని చెప్పి ఆ భయం కలగదు. ఆ భయం లేకపోవడానికి కారణం రాజ్యం కాదు, పోలీసులు కాదు, చట్టం కాదు. ఇంకా బలమైన కుటుంబ వ్యవస్థ, ధర్మాధర్మ విచక్షణ మతానికి అతీతమైనది ఈ సమాజంలో అన్ని కులాల్లో, అన్ని వర్గాల్లో, అన్ని మతాల్లో ఇంకా ఉంది కాబట్టి మతానికి అతీతమైన ధార్మిక చింతన, మంచి చెడు అన్న భావన అప్రయత్నంగా కొన్ని వందల సంవత్సరాల కోసం కొన్ని వేల సంవత్సరాల సహజీవనం వల్ల మనకు అబ్బింది. మనం గొప్పవాడు నేను అనుకోవట్లేదు, కానీ మన చరిత్ర, మన సంస్కృతి కొన్ని మంచి విషయాలు మనకు లేదు, అనుభవం కొన్ని పాఠాలు లేవు. అందుకని ఉమ్మడి జీవనం కోసం కొన్ని సాంప్రదాయాలు పాటించకపోతే నష్టపోతామన్నది సహజంగా మన సంస్కృతిలో అంతర్భాగం. దాన్ని కాపాడుకోకపోతే మనం నష్టపోతాం. నేను ఆధునికీకరణని ప్రేమించేవాడు. కులాలమయంగా ఉన్న గ్రామీణ సమాజంలో మౌలికమైన మార్పులు రావాలని మనస వాచ కర్మణ కోరుతున్నవాడిని. కానీ గతం మొత్తాన్ని తిరస్కరించడం వల్ల ప్రయోజనం వస్తుందని చెప్పి నమ్మేవాడిని కాదు. ఈ మానవవాదానికి అర్థాన్ని మనం ఇవ్వాలి. ఏ మేరకు సాంప్రదాయాన్ని స్వీకరించవచ్చు, ఏ మేరకు తిరస్కరించాలి. పర్యావరణానికి ఈ వేళ మనిషి సుఖ సంతోషాలకి మధ్య సమతూకాన్ని అట్లా పాటించాలి. ఈ స్పష్టత లేకపోతే చాలా గందరగోళం జరుగుతుంది, నేపథ్యం. ఇంతకంటే ఎక్కువ మీతో నేను ప్రస్తావించదలుచుకోలేదు. అంత విజ్ఞులైన వాళ్ళు మీరంతా కూడా. మనంతా అంతర్మథనం చేస్తున్న కొత్త భావాలు దీనిలో లేవు, విప్లవం దీనిలో ఏమీ లేదు. మన మనసులో ఉన్న భావాలకు నేను కొంత అక్షరూపం ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ మాట్లాడితే నాలో ఉన్న అజ్ఞానం కూడా బయటపడిపోతుంది. సోక్రటీస్ ఎవరో శిష్యుడికి అట్ట. సోక్రటీస్ తన శిష్యులతో సంవాదం చేశాడు. సోక్రాటిక్ మెథడ్ అంటారు. ఆయన ఉపన్యాసాలు ఇవ్వడం కాకుండా, పాఠాలు చెప్పడం కాకుండా శిష్యులతో చర్చలు, ప్రశ్నోత్తరాలతో నేర్చుకునే ప్రయత్నం జరిగింది, సింథసిస్. ఒక శిష్యుడు అడిగాట, గురుగారు 20 ఏళ్ల పాటు నేను మీరు ఇతర శిష్యులతో చేసిన సంవాదాలు వింటూ ఉన్నాను, ఆ చర్చలు చాలా శ్రద్ధగా వింటూ ఉన్నాను, ఒక్కనాడు కూడా నోరు తెరవలేదు నేను. ఆ నోరు తెరవకుండా ఉండటం మంచిదా చెడ్డదా అని అంట. మరి మహాజ్ఞాని, తత్వవేత్త, ఆయన సార్వకాలీనమైన సార్వజనీయమైన సమాధానం ఇచ్చారు.
If you are a wise man, you are a fool. If you are a fool, you are a wise man అన్నాడు. కొంచెం లోతు వెళ్ళకపోతే మనకు కొంచెం బోధపడటం కష్టం అవుతుంది. నువ్వు విజ్ఞుడమైనట్టయితే, నీ ఆలోచన వల్ల 10 మందికి మంచి జరిగే అవకాశం ఉన్నట్టయితే, నీ ఆలోచన నీలో దాచుకున్నందుకు నువ్వు ఒక మూర్ఖుడే. If you are wise man, you are a fool. నువ్వు స్వతహాగా మూర్ఖుడు అయినట్లయితే, నీ ఆలోచనల వల్ల లేకపోతే నీ పలుకుల వల్ల ఎవరికి ప్రయోజనం సిద్ధించకపోతే, నీ అజ్ఞానాన్ని నీలో దాచుకున్నందుకు చాలా తెలివిగలవాడు అన్నట్టు. కాబట్టి నేను అజ్ఞానాన్ని దాచుకుంటాను. ఇంతకుమించి ప్రస్తావన అక్కర్లేదు. మరోసారి మనసారా గుండె లోతుల్లోంచి మన రాజేష్ని, మన రామ్మోహన్ రావు గారిని, విశ్వేశ్వరరావుని, ఇతర మిత్రుల్ని, కలిసి వచ్చినటువంటి కవి పండితుల్ని, సాహితీకారుల్ని, గళమిచ్చిన వారిని, కలమిచ్చిన వారిని, ఆలోచనలు పంచిన వారిని, మానవ సమాజంలో మంది కళ్యాణం కోసం కృషి చేస్తున్న వారిని మనసారా అభినందిస్తూ, మరోసారి ఆప్తులందరినీ, నరసింహరావు గారిని, ఇతర పెద్దల్ని, శంకరనారాయణ గారిని.